లేట్ అయినా కూడా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా అన్ని శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు రెండు వేల పద్దెనిమిదిలో జ్యోతినగర్లో నేనే ప్రారంభించిన IVY school. అప్పుడు మహేష్ గారు ఉన్నత విద్యను అమెరికాలో చేసి అక్కడ ఉద్యోగాలు చేసి కూడా నేను పుట్టిన ఊరికి సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రప్రథమంగా రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ జ్యోతినగర్లో స్కూల్ పెడుతున్నాను పిల్లల కోసం అని చెప్పి చెప్పడం వలన ఆ రోజు నా చేతుల మీదనే IVY school జ్యోతినగర్లో ప్రారంభించినాం. ఆ రోజు స్ట్రెంత్ పద్దెనిమిది మంది పద్దెనిమిది మంది పిల్లలతోటి స్టార్ట్ చేసిన IVY school ఈరోజు ప్రజల మన్నలు పొంది ఒక నమ్మకం, కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసుకొని ఈరోజు సుమారు ఒక వెయ్యి మంది విద్యార్థులను లాగా మీరు తయారు చేసుకున్నందుకు నేను మనస్ఫూర్తిగా IVY స్కూల్కు మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అద్భుతంగా పద్దెనిమిది నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈరోజు హై స్కూల్లో పెట్టామన్న ఆలోచనతోటి ఈ శక్తికి మరొక శక్తి శ్రీపాల్ రెడ్డి గారు తోడయ్యారు. ఇప్పటికే IVY స్కూల్లో అద్భుతంగా ఫలితాలు రావడం, ప్రజల మన్నలు పొందడం, సక్సెస్ఫుల్గా IVY school నడుస్తున్నప్పుడు సిబిఎస్ఈలో ఇప్పుడు మనం హై స్కూల్ పెడదామన్న ఆలోచన వచ్చినప్పుడు ఒక ఎడ్యుకేషన్ ఫీల్డ్ అనే ఒక నమ్మకమైన వ్యక్తి, సుమారు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఈ కరీంనగర్ ప్రజలకు సేవ చేసిన వ్యక్తి శ్రీపాల్ రెడ్డి తోడు కావడం వలన ఇద్దరు కలిసి ఇప్పుడు అద్భుతంగా ఇంత పెద్ద గొప్ప స్కూల్ను తయారు చేసినందుకు కరీంనగర్ ప్రజల పక్షాన మీ అందరికీ I wish all the best. God bless you for a bright future of your school. మీ అందరికీ కూడా శుభాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అంచెలంచెలు ఎదగాలి. మీకు ఒక నమ్మకం, ఒక ప్రజలకు ఒక నమ్మకం కలిగే విధంగా మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నారు, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. నేనే చాలాసార్లు ఫోన్ చేశాను, డిమాండ్ కూడా మీ దగ్గర బాగా చాలా డిమాండ్ ఉంది కాబట్టి ఒక నాణ్యమైన విద్యను మీరు అందిస్తున్నందుకు డబ్బుల కోసం కాదు, ఒక సొసైటీకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మంచి ఫలితాలు ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా IVY school పక్షాన యాజమాన్యానికి, అందులో ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ, మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. Wish all the best. మీ అందరికీ కూడా మీ పిల్లలు ఒక భద్రతమైన స్కూల్లో, ఒక కాన్ఫిడెన్స్లో IVY స్కూల్లో నా పిల్లలు ఇస్తే నా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఎడ్యుకేషన్ బాగుంటుంది విధంగా ఈరోజు ఆ యొక్క ట్రస్ట్ను సంపాదించుకుంది IVY school. So మీ పిల్లలందరినీ కూడా ఈ స్కూల్లో మంచి హై పొజిషన్లో రావాలని చెప్పేసి అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నందుకు వారికి అభినందన తెలుసుకుంటూ, కరీంనగర్ నగరం ఒక గొప్ప నగరం.
సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ఈ కరీంనగర్ ప్రజలకు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞత చేసుకుంటూ, కరీంనగర్ అంటేనే ఒక ఎడ్యుకేషన్, కరీంనగర్ అంటేనే ఒక ఎంటర్టైన్మెంట్, కరీంనగర్ అంటేనే ఒక సెక్యూరిటీ. ఈ రకంగా గత ఇరవై సంవత్సరాలు కరీంనగర్ నగరాన్ని అద్భుతంగా నగరాన్ని తీర్చిద్దాం. ఒక సెక్యూరిటీగా ఎలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్కు తావు లేకుండా కరీంనగర్ నగరాన్ని అద్భుతంగా తీర్చేసుకున్నాం. ఎటు చూసినా అద్భుతమైన రోడ్, ఎటు చేసినా కూడా సెంట్రల్ లైటింగ్ సిస్టమ్. ఒకప్పుడున్న నగరానికి ఇప్పుడు నగరానికి చాలా భేదం రెండు అద్భుతంగా నగరాన్ని తీర్చిదిద్దుకున్నాం. ఈరోజు సౌత్ ఇండియాలోనే ఫస్ట్ టైం కరీంనగర్కు కేబుల్ బ్రిడ్జి తీసుకొచ్చినాం, సౌత్ ఇండియాలోనే ఫస్ట్ టైం. సెకండ్ దాని తర్వాత దుర్గం చెరువు. సౌత్ ఇండియాలో ఫస్ట్ కేబుల్ బ్రిడ్జి తీసుకురావడం ఆలోచనతోటి కేసీఆర్ ద్వారా ఈరోజు సౌత్ ఇండియాలో ఫస్ట్ కేబుల్ బ్రిడ్జ్ తీసుకురావడం జరిగింది. ఆ కేబుల్ బ్రిడ్జ్ ఓపెనింగ్ అప్పుడంగా కరీంనగర్ ప్రజలందరూ ఎంటర్టైన్మెంట్గా అక్కడ ఉండే పరిస్థితి వచ్చింది. తదనంతరము మానే రివర్ ఫ్రంట్ స్టార్ట్ చేస్తాం. ఆ రివర్ ఫ్రంట్ కంప్లీట్ అయిపోతే సౌత్ ఇండియాలోనే ఒక బ్యూటిఫుల్ సిటీ కరీంనగర్ మారిపోతుంది. హైదరాబాద్ తర్వాత ఒక గొప్ప నగరంగా కరీంనగర్ మారిపోతున్నది ఈరోజు. ఇదంతా కూడా కరీంనగర్ ప్రజలకు అందివ్వాలి. దాంతోపాటు ఎడ్యుకేషన్ కూడా నెంబర్ వన్ ఉన్నది కరీంనగర్ నగరం. ఎడ్యుకేషన్తో పాటు ఎంటర్టైన్మెంట్కు వాసు, భక్తి పారవశ్యం కూడా కరీంనగర్లో తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఈరోజు కట్టడం జరుగుతుంది. అంటే అన్ని రకాలకు వేదిక ఈరోజు కరీంనగర్ నగరం ఉంటుంది. ఈ నగరం మీకోసము, మీ భద్రత కోసము, మీ భవిష్యత్తు కోసము, మీ పిల్లల భవిష్యత్తు కోసము అద్భుతంగా తీర్చిస్తాం. కాబట్టి మాకు మళ్ళీ ఒక్కసారి అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని వదులుకోకుండా ఈ నగరాన్ని, ఈ కరీంనగర్ ప్రజలందరికీ కూడా గొప్ప నగరం అందియాలి. ఈ నగరంలో మీ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉండాలి. ఈ నగరం.